నమస్తే, ఆయుష్మాన్ భవ కార్యక్రమానికి స్వాగతం. హైరిస్క్ ప్రెగ్నెన్సీ అంటే ఏంటి? ప్రధాన కారణాలు ఎలా ఉంటాయి? హైరిస్క్ ప్రెగ్నెన్సీలో నార్మల్ డెలివరీ సాధ్యమవుతుందా? బీపీ, షుగర్ హైరిస్క్ ప్రెగ్నెన్సీపై ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తుంది? హైరిస్క్ ప్రెగ్నెన్సీలకు కారణాలు, చికిత్సా విధానాలపై Medicover women's and child hospital senior consultant, obstetric gynaecology, robotic and laparoscopic surgeon doctor Peram Prithvi ప్రస్తుతం మనతో పాటు 10TV స్టూడియోలో ఉన్నారు. డాక్టర్ గారితో మాట్లాడదాం. అసలు ఈ హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ అంటే ఏంటి, వీటి వల్ల వచ్చే సమస్యలు ఏంటో డాక్టర్ గారితో మాట్లాడి తెలుసుకుందాం. హలో డాక్టర్ గారు, welcome to 10TV studios.
నమస్తే అమ్మా. నమస్తే తల్లి.
డాక్టర్, ఈ మధ్య కాలంలో మనం ప్రెగ్నెంట్ ఉన్నారు అన్న వాళ్ళ దగ్గర వీళ్ళది హై రిస్క్ ప్రెగ్నెన్సీ, జాగ్రత్తగా ఉండాలనేవి ఎక్కువగా వింటున్నాం.
హ్మ్.
అసలు ఈ హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ అంటే ఏంటి, ఎందుకు వస్తాయి?
ఇప్పుడు మనము నార్మల్‌గా చూసినట్టయితే ఎవరైనా ప్రెగ్నెంట్ లేడీ వచ్చినప్పుడు వాళ్ళకి అందరికీ హై రిస్క్ అని చెప్పము. అంటే మామూలుగా ప్రెగ్నెన్సీ వచ్చేసి ఒక లో రిస్క్ ప్రెగ్నెన్సీ ఉంటుంది. లేదు అంటే హై రిస్క్ ప్రెగ్నెన్సీ ఉంటుంది. లో రిస్క్ ప్రెగ్నెన్సీ అనంటే ప్రతి ప్రెగ్నెన్సీలో ఏదో కొంచెము అది కాంప్లికేషన్స్ డెలివరీ టైంలోనో, లేకపోతే ఇదేంటి ఫస్ట్ 3 మంత్స్‌లోనో, నెక్స్ట్ 3 మంత్స్ లైక్ 3 ట్రైమిస్టర్స్‌గా డివైడ్ చేస్తుంటాం కదా! ఈ ప్రాసెస్‌లో ఎప్పుడైనా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. దాన్ని లో రిస్క్ అంటాం. కానీ అదే ముందు ప్రెగ్నెన్సీలో వాళ్ళకేమైనా మిస్క్యారేజెస్ అయినాయి, అంటే అబార్షన్స్ అయిపోయినాయి, లేకపోతే ఇదేంటిది గర్భసంచి ముఖద్వారం ఏదైతే ఉందో అది కొంచెము ఓపెన్ అప్ అయిపోయింది, ఫిఫ్త్ మంత్‌లోనే అబార్షన్స్ అయిపోతున్నాయి, లేదు అనంటే వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ వచ్చాయి, ఇంతకు ముందే వాళ్ళకి ఏమైనా బీపీ కానివ్వండి, షుగర్ కానివ్వండి, అట్లాంటి ఏమన్నా డిసీజెస్ ఉన్నాయి అనంటే అప్పుడు వాళ్ళకి మనం ఏం చెప్తామంటే డెఫినెట్‌గా కొన్ని రకాల అదేంటి స్పెషల్ కేర్ చెప్తూ ఉంటాం. ఆ స్పెషల్ కేర్ ఏదైతే ఇస్తున్నామో ఇట్లాంటి ప్రెగ్నెన్సీస్‌ని మనము హై రిస్క్ ప్రెగ్నెన్సీ అంటూ ఉంటాం. సో, ఈ హై రిస్క్ ప్రెగ్నెన్సీస్‌లో వచ్చేసరికి మనము దేంటి తల్లికి ముందస్తుగా ఏవైనా డిసీజెస్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. ఏదైతే ప్రెగ్నెన్సీలో డిటెక్ట్ అవుతూ ఉంటుంది. లేదంటే లోపల పెరుగుతున్న బిడ్డకే ఏమన్నా సమస్యలు ఉండే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా ఉన్న ప్రెగ్నెన్సీని హై రిస్క్‌గా పరిగణిస్తుంటాం. పరిగణించిన వాటికి స్పెసిఫిక్ కేర్, ట్రీట్మెంట్స్ ఉంటాయన్నమాట. వాటికి చేయాల్సిన అదేంటి ఇన్వెస్టిగేషన్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ చేస్తూ మనం ఆ ప్రెగ్నెన్సీని ముందుగా తీసుకెళ్తూ ఉండాలి.
ఓకే, ఒక ప్రెగ్నెంట్ లేడీ వచ్చినప్పుడు తల్లికి ఎలాంటి ఇబ్బంది ఉన్నా, బేబీకి ఎలాంటి ఇబ్బంది ఉన్నా కూడా హై రిస్క్ కిందకే కన్సిడర్ చేస్తారా డాక్టర్?
ఎస్, ఎప్పుడైనా కానీ తల్లికి కానీ బేబీకి కానీ ఏదైనా ప్రాబ్లం ఉంది అని అంటే దాన్ని హై రిస్క్గా కన్సిడర్ చేయాల్సి వస్తుందన్నమాట.
ఓకే, అంటే ఈ హై రిస్క్ ప్రెగ్నెన్సీస్లో తల్లి బిడ్డ ఇద్దరి ఆరోగ్యం బాగుండాలి అంటే హై రిస్క్ ప్రెగ్నెన్సీ అని చెప్పిన వెంటనే ముందుగా ప్రెగ్నెంట్ ఉమెన్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
ఇక్కడ ఫస్ట్ ప్రెగ్నెంట్ ఉమెన్ doctor దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు మొత్తం వాళ్ళ హిస్టరీ అంతా తీసుకుంటారనమాట. ఆబ్స్ట్రిషియన్ దగ్గరికి వెళ్ళినప్పుడు మొదటి చెకప్లోనే, అది మొదటి 3 నెలల్లో ఫస్ట్ చెకప్కి వెళ్ళినప్పుడు వాళ్ళ హిస్టరీ మొత్తం తీసుకుంటాం. దేంట్లో అయితే ముందుగా ఏమైనా వాళ్ళకి ఏమైనా బీపీ ఉందా, షుగర్ ఉందా, ఇంట్లో ఎవరికైనా బీపీ షుగర్లు ఉన్నాయా, లేకపోతే థైరాయిడ్ ఉందా, గుండె జబ్బులు ఉన్నాయా, లేకపోతే ఇంతకుముందు వాళ్ళకి ఏమైనా auto immune diseases like psoriasis కానీ SLE కానీ ఇలాంటి డిసీజెస్ ఉన్నాయా, చిన్నప్పుడు ఏమన్నా అది ఆపరేషన్స్ జరిగాయా, కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ ఏమన్నా అయిందా, అన్ని అవయవాలు సక్రమంగా పనిచేస్తున్నాయా లేవా అని ఇన్ని హిస్టరీ తీసుకుంటాం. ఇవన్నీ తీసుకున్నప్పుడు మనం ఆ ఫామ్లో మనము టిక్ చేస్తూ వెళ్తూ ఉంటాం. ముందేమన్నా మల్టిపుల్ ఆపరేషన్స్ అయినాయా, లేకపోతే ప్రతిసారి 5 నెలల వరకు బిడ్డ పెరిగి ఆ తర్వాత అబార్షన్స్ అయిపోతూ ఉన్నాయా, రిపీటెడ్గా అబార్షన్స్ అంటే BOH bad obstetric history అంటూ ఉంటాం. ఇలాంటివి ఏమైనా ఉన్నాయా అన్నీ పరిగణిస్తూ ఉంటాం. ఇవి చూసుకున్నాక ఒక సెట్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్స్ ఉంటాయి. ఈ ఇన్వెస్టిగేషన్స్ అవన్నీ చూసుకున్నాక మనము అప్పుడు వాళ్ళకి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఆ పర్టిక్యులర్ కండిషన్కి తగ్గట్టుగా చెప్తూ ఉండాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ షుగరే ఉంది వాళ్ళకి, ఇంట్లో ఫ్యామిలీ హిస్టరీలో ఫాదర్కి షుగర్ ఉంది అని వచ్చిందని అంటే అక్కడ ఉన్న మొదటి బిడ్డ ఆడపిల్ల ఎవరికైతే ఉన్నారో వాళ్ళకి కూడా డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో అది ఉన్నందుకు వచ్చిన మొదటి చెకప్లోనే వాళ్ళకి OGTT అనే ఒక టెస్ట్ ఉంటుంది. అలా చెక్ చేయడం కానివ్వండి, లేకపోతే వాళ్ళు తీసుకునే ఆహార మోతాదులో మామూలుగా ఏంటి మనకి కడుపుతోనున్నారా ఒకళ్ళకి సరిపడా తినొద్దు, ఎక్కువ తినాలి, ఇద్దరికి సరిపడా తినాలి, నీ లోపల బిడ్డ పెరుగుతుంది అని చెప్పేసి మొదటి 3 నెలల్లో బేబీ చాలా చిన్నగా ఉంటుంది, అప్పుడు అంత రిక్వైర్మెంట్ ఉండదు, అయినా ఎక్కువ మోతాదులో ఉంది న్యూట్రిషన్ ఇస్తూ ఉంటాం. అలా ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే ఈ వీళ్ళు డయాబెటిక్ ప్రోన్ ఉన్న వాళ్ళది షుగర్ లెవెల్స్ పెరిగిపోయి బేబీలో కంజెనిటల్ అనామలీస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలాంటి అవన్నీ మనము కనుక్కొని దానికి తగ్గట్టుగా వాళ్ళకి దేంటి అడ్వైస్ చేస్తూ ఉండాలి. అంటే వాళ్ళు ఎలాంటి కేర్ తీసుకోవాలి అన్నది అక్కడ ముందస్తుగా చెప్తూ ఉండాలన్నమాట. సో దీనికోసం ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ప్రెగ్నెంట్ అయ్యాక కాకుండా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునేటప్పటి నుండే ప్రీ కన్సెప్షనల్ చెకప్ అని అంటామన్నమాట. దాంట్లో డాక్టర్ని సంప్రదించి వాళ్ళకున్న హిస్టరీ మొత్తం ఇచ్చినాక ఇది మీకు అంతా నార్మల్ ఉన్నాయమ్మా, మీరు ప్లాన్ చేసుకోవచ్చు అని అన్నప్పుడు వాళ్ళు దేంటిది ప్రెగ్నెన్సీకి వెళ్ళడం బెటర్. అక్కడ లేదు అని అంటే ఏదైనా వాళ్ళకి వెయిట్ ఎక్కువ ఉంది అంటే ఒబేసిటీ ఉంది, ఒబేసిటీ ఉన్నప్పుడు దాన్ని ఎలా తగ్గించుకోవాలి, ఆ తర్వాత ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటే బెటర్ ఉంటుంది. లేదు ఒకవేళ ఓవర్ వెయిట్ కాదు, ఏజే ఎక్కువ ఉంది, ఇవాల్టి కాలంలో మనం చూస్తున్నట్టయితే చాలామంది 35 ఇయర్స్, 30 ఇయర్స్ తర్వాతే పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. అప్పుడు పిల్లల్ని కంటున్నారు. కానీ యాక్చువల్‌గా చూసినట్టయితే ఎగ్ రిజర్వ్ అనేది స్లోగా 35 దేంటి 25 to 30 వరకు బావుంటుంది. 30 నుండి నెమ్మదిగా క్రమేణా తగ్గుతుంటూ వస్తుంది. అది ఏకంగా 35 నుండి 40కి వెళ్ళేసరికి సడన్ డిక్రీజ్ అయిపోతుంది. ఇలా డిక్రీజ్ అయిన ఓవా నుండి ప్రొడ్యూస్ అయ్యే ఎంబ్రియోస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకి డెఫినెట్‌గా అనామలీస్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. లేకపోతే నార్మల్ పద్ధతుల్లో వాళ్ళు కన్సీవ్ కాకుండా ఐవీఎఫ్ కృత్రిమ పద్ధతుల్లో ఏఆర్టీ ప్రొసీజర్స్ వల్ల వాళ్ళు కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇలాంటి వాళ్ళకందరికీ అధికంగా జాగ్రత్తలు చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఆ పర్టిక్యులర్ కండిషన్‌కి తగ్గట్టుగా మనము ఎక్స్‌ప్లెయిన్ చేయాలి.
అండ్ డాక్టర్, డయాబెటీస్ గురించి ఇందాక మీరు మాట్లాడారు. చాలా మందికి ఉన్న ఒక పెద్ద డౌట్ ఏంటంటే మదర్కి డయాబెటిక్ ఉంటే బేబీకి వస్తుందా అనేది చాలా మందిలో ఉన్న ఈ డౌట్. సో ఏం చెప్తారు?
ఇది ఏంటంటే జనరల్‌గా ఎపిజెనెటిక్స్ అనే ఒక దేంటిది టర్మ్ ఇక్కడ వాడాల్సొస్తుంది. మదర్కి డయాబెటీస్ ఉన్నట్టయితే బేబీకి ఆ ఎన్వైర్న్‌మెంట్‌లో పెరుగుతుంది. అంటే హై షుగర్‌కి ఎక్స్‌పోజ్ అయితున్న ఎన్వైర్న్‌మెంట్‌లో బేబీ పెరుగుతుంది కాబట్టి ఇదే జెనెటిక్స్ దేంటిది షేర్ అయినందుకు ఫ్యూచర్‌లో బేబీకి డయాబెటిక్ వచ్చే ఛాన్సెస్ ఉండకపోలేదు. డెఫినెట్‌గా దేంటిది చెప్పాలనంటే ఇందాక మనం మాట్లాడుకున్నట్టయితే ఫాదర్‌కి వచ్చినప్పుడు ఇంట్లో ఉన్న మొదటి ఆడపిల్లకి ఎట్లయితే డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయో, ఈవెన్ మదర్ కడుపుతో ఉన్నప్పుడు ఒకవేళ డయాబెటీస్ వస్తే బేబీకి కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే, అంటే ఇప్పుడు రక్తపోటు కావచ్చు, డయాబెటిక్ కావచ్చు, ఇవన్నీ హై రిస్క్ ప్రెగ్నెన్సీగా ఎందుకు మారుతున్నాయి?
జనరల్‌గా ఏంటంటే ప్రెగ్నెన్సీ అనేది ఒక 9 మంత్స్ డ్యూరేషన్‌లో ఒక వుమెన్స్ బాడీలో చాలా వరకు చేంజెస్ జరుగుతుంటాయి. అంటే ఇంకొక ప్రాణానికి ఇదేంటిది లైఫ్ ఇచ్చే క్రమంలో చాలా వరకు దేంటిది మదర్స్‌ది మెటబాలిజం చేంజ్ అవుతూ ఉంటుంది. తన బ్లడ్ ఏదైతే ఉంటుందో ఆ బ్లడ్ వాల్యూమ్ పెరుగుతూ ఉంటుంది. హీమోగ్లోబిన్ కంటెంట్ తగ్గుతూ ఉంటుంది. ఈ ప్రాసెస్‌లో అదేంటిది చాలా చేంజెస్ జరుగుతూ ఉంటాయన్నమాట. కొన్ని రకాల హార్మోన్స్ రిలీజ్ అవుతుంటాయి. ఈ హార్మోన్స్ వల్ల షుగర్ అనేది పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. కాకపోతే ఒకవేళ వాళ్ళు హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తున్న లేడీస్ అయినప్పుడు ఆ ప్రెగ్నెన్సీ సునాయాసంగా నడుస్తుంది. ఎవరికైతే ఆ టెండెన్సీ లేదో, ఆల్రెడీ వాళ్ళ పేరెంట్స్ వల్ల వాళ్ళకి కూడా కొంచెము దేంటిది జెనెటిక్ ఫ్యాక్టర్ ఉంది, లేకపోతే పీసీఓడి వల్ల వాళ్ళకి మళ్ళీ డయాబెటిక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అన్న వాళ్ళకి మాత్రం జెస్టేషనల్ డయాబెటీస్ అంటే 20 వారాల తర్వాత ప్రెగ్నెన్సీలో షుగర్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. ఈవెన్ దాంతోపాటు ఈ బ్లడ్ ప్రెషర్ కూడా పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. ఈ చేంజెస్ బాడీలో the blood volume ఏదైతే ఉందో సగటున 4 నుండి 5 లీటర్లు ఉంటుంది. కానీ ఒక దేంటి బేబీ పెరుగుతున్నప్పుడు 8 to 9 litres వరకు ఆ బ్లడ్ కంటెంట్ అనేది వాల్యూమ్ పెరుగుతుంటుంది అనమాట. ఈ పెరిగిన దాంట్లో ఆ మెయింటెనెన్స్లో వచ్చేసరికి బ్లడ్ ప్రెషర్ అనేది సెకండ్ ట్రైమిస్టర్లో కొద్దిగా తగ్గి ఆ తర్వాత కొంచెం పెరుగుతుంది. కానీ అది నార్మల్ లేడీస్లో అది మెయింటైన్ అవుతుంది. కాకపోతే కొంతమందికి మాత్రం కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయన్నమాట. అంటే ఇదేంటి ఎర్లీ ప్రెగ్నెన్సీ అంటే టీనేజ్ ప్రెగ్నెన్సీస్లో కానివ్వండి, లేకపోతే 35 పైన పడిన వాళ్ళలో వచ్చే ప్రెగ్నెన్సీస్లో కానీ, ఎల్డర్లీ ప్రెగ్నెన్సీస్ అంటాం, ఎల్డర్లీ ప్రెగ్నెన్సీ కానివ్వండి, ట్విన్స్ ఉన్నప్పుడు కానివ్వండి, లేకపోతే ప్రైమీ ఎవరైతే పెళ్ళి అయిన వెంటనే వాళ్ళు ప్రెగ్నెంట్ అయిపోతారు, వితిన్ 1-2 మంత్స్లోనే ప్రెగ్నెన్సీ వస్తుంటుంది, అలాంటి వాళ్ళకి కానివ్వండి, లేకపోతే మల్టిపుల్ ప్రెగ్నెన్సీస్ అంటే 5-6 ప్రెగ్నెన్సీస్ వచ్చిన వాళ్ళకి కానివ్వండి, అప్పుడు వాళ్ళకి ఏమవుతుందంటే కొన్ని అమౌంట్స్ ఆఫ్ యాంజియోజెనిక్ ఫ్యాక్టర్స్ అనేది రిలీజ్ అయిపోయి వీళ్ళకి బీపీ అనేది పెరుగుతూ ఉంటుంది. అది కంట్రోల్లోకి రాదు. ఈ బీపీ పెరిగినప్పుడు ఏమవుతుందంటే ఇంకా బేబీ గ్రోత్ రెస్ట్రిక్ట్ అవుతుంది. బేబీ గ్రోత్ రెస్ట్రిక్షన్తో పాటు మదర్కి ఇదేంటి ఫిట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది, లేకపోతే కిడ్నీ ఫెయిల్యూర్లోకి వెళ్ళే ఛాన్సెస్ ఉంటుంది, లివర్లో కూడా ఫెయిల్యూర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో ఇవన్నీ చాలా కీన్గా అబ్జర్వ్ చేస్తూ మదర్ ఎప్పుడైనా కానీ ఒక లేడీ ప్రెగ్నెంట్ అయ్యింది అని అంటే కంపల్సరీ రొటీన్గా మనం చెక్ చేసేది ఏంటనంటే బీపీ, హిమోగ్లోబిన్ అండ్ వాళ్ళ రక్త ఏంటిది షుగర్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, మూత్రం ఎలా ఉంది, ఇది కంపల్సరీ చెక్ చేస్తూ ఉంటామన్నమాట.
డాక్టర్, ఈ మధ్య మనం చూసినట్లయితే లేటెస్ట్ టెక్నాలజీలు చాలా మనకు అందుబాటులో ఉన్నాయి. సో మనం హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఈ హై రిస్క్ ప్రెగ్నెన్సీస్కి ఆ చికిత్సలు ఎలా ఉపయోగపడుతున్నాయి ప్రెసెంట్?
యా, ఇప్పుడు మనము ఇంతసేపు మాట్లాడుకుని డయాబెటీస్ చూసుకున్నట్టయితే ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీలో continuous glucose monitoring CGM technology ఉంది. సో ఈ CGM అనేది లేటెస్ట్ అడ్వాన్స్మెంట్. అంటే వాళ్ళది ఏ ఫుడ్ తింటుంటే వాళ్ళది స్పైక్ అవుతుంది, ఎప్పుడు దేంటి తగ్గుతున్నాయి అన్నది చాలా ఇంపార్టెంట్. బేబీ మంచిగా గ్రోత్ అవుతుందా లేదా అన్నది మనం కంపల్సరీ చెక్ చేసుకోవాలి. అది ఈ షుగర్ రెగ్యులర్ మానిటరింగ్లో అవుతుంది. హాల్టర్ మానిటరింగ్ టెక్నిక్ అని ఉంది. ఈ హాల్టర్ మానిటరింగ్ టెక్నిక్ ఏంటనంటే బీపీ ఏదైతే ఉంటుందో మదర్ బీపీ చెక్ చేసేటప్పుడు అది తను పడుకున్నా, లేసి నడుస్తున్నా, పని చేస్తున్నా తన బీపీ కంటిన్యూస్ రికార్డింగ్ అవుతుంటుంది. అప్పుడు మనం తనకి తగ్గట్టుగా మెడిసిన్స్ పెట్టొచ్చు. ఇదే కాకుండా కవల పిల్లలు ఉన్నారనుకోండి, అప్పుడు కవల పిల్లల్లో ఒక బిడ్డ మాత్రం బాగా పెరుగుతూ ఉంటుంది, ఇంకొక బిడ్డ పెరగకుండా ఉండే ఛాన్సెస్ ఉంటుంది. ఒక బిడ్డలో దేంటి మాత్రమే హార్ట్ ఉండి ఇద్దరికి అది షేర్ అవుతూ ఉంటుంది. ఇక్కడ ఈ క్రమేణా దేంటి ఎప్పుడైతే ట్విన్ టు ట్విన్ ట్రాన్స్ఫ్యూజన్స్ అని అంటూ ఉంటాం, ఇలాంటివి జరుగుతున్నప్పుడు మనం ఇంట్రాఫీటల్ థెరపీస్ ఏవైతే ఉన్నాయో ఇది కూడా ఒక ఆధునిక చికిత్స అన్నమాట. తల్లి కడుపులోనే బేబీ ఉన్నప్పుడు ట్రీట్మెంట్ చేసే ఒక న్యూ టెక్నాలజీ. ఇదే కాకుండా RH negative pregnancy అంటే తల్లి నెగటివ్ గ్రూప్ ఉంటుంది, తండ్రి పాజిటివ్ గ్రూప్ ఉంటారు. ఉన్నప్పుడు బేబీలో ఫస్ట్ బేబీకి పెద్ద ప్రాబ్లం ఉండదు. కాకపోతే నెక్స్ట్ కన్సీక్వెంట్ ప్రెగ్నెన్సీస్ అంటే సెకండ్ ప్రెగ్నెన్సీ, థర్డ్ ప్రెగ్నెన్సీకి వచ్చేసరికి వాళ్ళకి యాంటీడీ ఒకవేళ హార్మోన్ అది ఇవ్వక ఇంజెక్షన్ తీసుకోకపోయినట్టయితే వాళ్ళకు కూడా కొంచెం ఒక రకమైన దేంటి ఫీటల్ అనేమియా అని వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అప్పుడు తల్లి గర్భంలోనే బేబీ ఉన్నప్పుడు బేబీకి ఎక్స్చేంజ్ ట్రాన్స్ఫ్యూషన్ అంటూ ఇస్తూ ఉంటాము. ఇవన్నీ కూడా లేటెస్ట్ టెక్నాలజీస్. ఇదంతా కూడా హై రిస్క్ ప్రెగ్నెన్సీస్కి కంపల్సరీ చేయాల్సినవి. ఇవన్నీ చేస్తూనే మనం బేబీని సక్సెస్ఫుల్గా బయటికి తీసుకురాగలుగుతాం.
Okay doctor, and risk factor ఉంది, ఈ ప్రెగ్నెంట్ ఉమెన్కి రిస్క్ ఫ్యాక్టర్ ఉంది అన్నప్పుడు ఆ బేబీ అండ్ తల్లి సురక్షితంగా ఉండాలంటే ఎలాంటి సూచనలు ఇస్తారు? అంటే కంప్లీట్ బెడ్ రెస్ట్ ఇస్తారా? ఈ హై రిస్క్ ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళకి మీరు ఏం సజెస్ట్ చేస్తారు?
అన్ని ప్రెగ్నెన్సీస్కి మనము బెడ్ రెస్ట్ చెప్పాల్సిన అవసరం లేదు. ఏ ప్రెగ్నెంట్ ఉమెన్కైనా బెడ్ రెస్ట్ అని చెప్పాలి అంటే వాళ్ళకి అట్లాంటి కండిషన్ ఉండాలి. అంటే ఇప్పుడు కొన్ని కండిషన్స్లో గర్భసంచి పైన మనకు మయ ఉంటుంది, కింద బేబీ ఉంటుంది. కానీ కొంతమందికి ఏమవుతుందంటే మయ అనేది కింద ఉండి బేబీ పైన ఉంటుంది. అంటే ఫస్ట్ ఒకవేళ నొప్పులు గినా వచ్చినట్టయితే మయ కింద ఉండడం వల్ల, అంటే ప్లసెంటా అంటారు, మయ అంటే ప్లసెంటా, ఈ ప్లసెంటా నుండి బ్లీడింగ్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలాంటి వాళ్ళకి కంప్లీట్ బెడ్ రెస్ట్ చెప్తూ ఉంటాము. లేదు అంటే ఎవరికైతే మిడ్ ట్రైమిస్టర్ అబార్షన్స్ అయిపోతుంటాయి, అంటే 5వ నెలలో 6వ నెలలో వాళ్ళ గర్భసంచి కెపాసిటీ ఉండదు, ముఖద్వారం ఏదైతే ఉంటుందో సర్విక్స్ అది ఓపెన్ అప్ అయిపోతుంటుంది. అలాంటి వాళ్ళ కింద కుట్టు వేయడం అనేది చేసి వాళ్ళకు కూడా కంప్లీట్ బెడ్ రెస్ట్ ఇస్తుంటాం. కానీ అదే మనం చూసినట్టయితే ఇప్పుడు ఒకవేళ డయాబెటిక్ ఉన్నా, లేకపోతే హైపర్ టెన్షన్ ఉన్నా, ఇంకేమైనా కార్డియాక్ డిసీజెస్ ఉన్నా కానీ వాళ్ళకేం కంప్లీట్ బెడ్ రెస్ట్ చెప్పము. ముందస్తుగా వాళ్ళకు ఆల్రెడీ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వాళ్ళకి కొంచెం తిన్నాక కొద్దిగా హాఫ్ అన్ అవర్ వరకు వాక్ చేస్తూ ఉండండి, షార్ట్ మీల్స్ తీసుకోండి. కాకపోతే వాళ్ళకి ఏంటంటే అందరికీ చెప్పేటట్టు ఎక్సర్సైజ్ బాగా చెయ్యండి అని చెప్పక వాళ్ళకి ఏంటంటే కొంచెం రెస్ట్రిక్టెడ్ యాక్టివిటీ చెప్తూ ఉంటాం. వాళ్ళకి మోడరేట్ అమౌంట్ ఆఫ్ యాక్టివిటీ చెప్తాము. మిగతా వాళ్ళందరికీ మాత్రం ఈవెన్ వెయిట్ లిఫ్టింగ్ కూడా చేసుకోవచ్చు నార్మల్ ప్రెగ్నెన్సీలో అని చెప్తాం. అది.
ఓకే మ్యామ్, అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ మధ్యకాలంలో ఎక్కువగా చాలా మంది అబ్జర్వ్ చేస్తుంది ఏంటంటే రిస్క్ ప్రెగ్నెన్సీస్ ఎక్కువ అవుతున్నాయి, ఇష్యూస్ ఎక్కువగా ఉంటున్నాయి. అంటే గతంతో కంపేర్ చేస్తే ఇప్పుడు ఎక్కువగా, అంటే వాళ్ళు ఎందుకు అలా అవుతుంది అంటే మనం తినే ఫుడ్ కావచ్చా, మనం ఉండే వాతావరణం అనుకోవచ్చా, లైఫ్ స్టైల్ అని ఏం చెప్తారు?
నెక్స్ట్ ఇది చెప్పాలి అని అంటే లైఫ్ స్టైల్ డిజార్డర్స్ గురించి మాట్లాడుకోవచ్చు. ఈవెన్ మనం ముందాక మాట్లాడుకున్నట్టయితే ఒకప్పుడు marriages 15 years, 14 years teenage pregnancy అనేది ఒక హై రిస్క్ ఫ్యాక్టర్ ఉండేది. ఇప్పుడు అదే చూసినట్టయితే ఎల్డర్లీ ప్రెగ్నెన్సీ 35 ఏజ్ తర్వాతనే అందరూ మ్యారేజ్ చేసుకుంటున్నారు కాబట్టి అది ఎల్డర్లీ ప్రెగ్నెన్సీలోకి వెళ్తూ ఉంది. ఇదే కాకుండా చాలా వరకు ఇలా లేట్ ప్రెగ్నెన్సీస్లోకి వెళ్ళడం కానివ్వండి, లేకపోతే పీసీఓడిఏ కానివ్వండి, లేకపోతే లైఫ్ స్టైల్ డిజార్డర్ వల్ల వాళ్ళకి నార్మల్ పద్ధతిలో ప్రెగ్నెన్సీ రాకపోయేసరికి ఐవీఎఫ్ అనేది కృత్రిమ పద్ధతులతో వాళ్ళు కన్సీవ్ అవ్వడము, లేకపోతే ఐయుఐ కానీ, లేకపోతే ఓవులేషన్ ఇండక్షన్ దేంటి మెడిసిన్స్ వాడి ట్విన్స్ కానీ ట్రిప్లెట్స్ కానీ రావడము, ఇలాంటి అన్నీ చూసినప్పుడు రిస్క్ ఫ్యాక్టర్స్ అనేది పెరుగుతుంది. ఇవన్నిటికీ వదిలిపెడితే మనం ఎక్కువ చూసుకున్నట్టయితే లైఫ్ స్టైల్ డిజార్డర్, అంటే ఎక్కడ కూర్చుంటే అక్కడే ఫుడ్ వచ్చేస్తుంది, ముందు చేసినంత యాక్టివిటీ లేదు. సో ఊబకాయం అంటే ఒబేసిటీ చాలా ఎక్కువ అయిపోతుంది. ఈ ఒబేసిటీ వల్ల కూడా ప్రెగ్నెన్సీలో చాలా రిస్క్ ఫ్యాక్టర్ ఉంటుందన్నమాట. నార్మల్ డెలివరీ కాకపోవడము, లేకపోతే వాళ్ళకి అబార్షన్స్ అయిపోవడము, బేబీకి లోపల కంజెనిటల్ అనామలీస్, హార్ట్ డిసీజెస్ వచ్చే ఛాన్సెస్ ఇవన్నీ ఎక్కువ అవుతున్నాయి. సో మ్యాక్సిమం మనం చూసినట్టయితే మన చుట్టూతూ ఉన్న ఎన్వైర్మెంటల్ పొల్యూషన్ ఫ్యాక్టర్స్ ఒకటే కాదు, life style disorders and also age at marriage ఒకటి, ప్లానింగ్ ఎట్ అదేంటి ఫస్ట్ కిడ్ ఎప్పుడు అన్నది ఒకటి, ఇవన్నిటితో పాటు మన దగ్గర ఒక చిన్న బుల్లి బాక్స్ ఉంటుంది. చెప్తే చాలామందికి కోపం వస్తుంది, కానీ రోజువారీ ప్రతి ప్రెగ్నెంట్ లేడీ కూడా ఈ ఫోన్ అనేది, మొబైల్ అనేది విపరీతంగా వాడుతున్నారు. ప్రొద్దున లేసినప్పటి నుండి రాత్రి పడుకునేదాకా ఆ మొబైల్ని చూస్తూ దాని నుండి వచ్చే రేడియేషన్స్ని తీసుకుంటూ తీసుకుంటూ బేబీస్లో ఆటిజం కానివ్వండి, మదర్స్లో దేంటిది చాలా వరకు ఈ సిండ్రోమిక్ కొన్ని బేబీస్ పుట్టే ఛాన్సెస్ కూడా అవుతున్నాయి అన్నమాట. అది చాప కింద నీరులాగా మెల్లగా పాక్కుంటూ వెళ్తుంది. దాని ఇంపాక్ట్ ఏదో ఇట్లా క్లియర్ కట్ కనిపించట్లేదు అది.
ఓకే మ్యామ్, అండ్ ఇంకొకరికి చాలా డౌట్ ఉంది ఏంటంటే, రిస్క్ ప్రెగ్నెన్సీ అనగానే సిజేరియన్ అవ్వాల్సిందేనా, నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్స్ ఉండదా అని చాలా డౌట్స్ ఉన్నాయి చాలా మందిలో. సో మీరేం చెప్తారు?
ఇది మంచి క్వశ్చన్, ఎందుకంటే చాలా మందికి ఇది డౌట్ ఉంటుంది. ఎందుకంటే నా దగ్గరికి ఇప్పుడు ఒక పేషెంట్ రాగానే నేను ఫస్ట్ దేంటి సిట్టింగ్లోనే వాళ్ళకి, అమ్మ నీకు ఈ రిస్క్ ఫ్యాక్టర్ ఉంది, ఇలా ఉన్నాయని చెప్పేసి ఒక కొంచెం ఓవర్ వెయిట్ ఉందో లేకపోతే థైరాయిడ్ ఉంది, ఇట్లా అన్నీ రాసుకుంటూ వెళ్తున్నప్పుడు, లేకపోతే కొద్దిగా షార్ట్ ఉన్నారు మీరు అని ఇట్లా అనగానే మేడం వాళ్ళు వచ్చిన ఫస్ట్ మంత్లోనే వాళ్ళు అడుగుతారు, అడిగే ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే నాకు రిస్కులు ఉన్నాయి కదా, మరి నాకు నార్మల్ అవ్వదా అని ఇదే క్వశ్చన్ అడుగుతుంటారు. అన్ని ప్రెగ్నెన్సీస్కి అలా నార్మల్ అవ్వదు అని ఉండదు. ప్రతి కండిషన్కి it is like ఇండివిజువలైజ్డ్గా ఉంటుంది. ఒక్కొక్కరికి ఏమో నార్మలే చేయాల్సిన హార్ట్ డిసీజెస్ ఉంటాయి. ఎక్కడైతే కొన్ని కండిషన్స్లో ఆ తల్లి అటువంటి స్ట్రెస్ తీసుకోలేదు, లేకపోతే బేబీ లోపల అటువంటి స్ట్రెస్ తీసుకోలేదు అనుకున్నప్పుడు సిజేరియన్ సెక్షనే చేయాల్సి వస్తుంది. సో ఏ ప్రెగ్నెంట్ లేడీకైనా కానీ వాళ్ళకున్న రిస్క్ ఫ్యాక్టర్స్ని పరిగణిస్తూ ఆ దాని ఛానల్ దాని ప్రకారంగా నార్మల్ డెలివరీ కూడా కండక్ట్ చేయొచ్చు. అట్లా ఏం లేదు, ఇది ఒక బ్లాంకెట్ రూల్ ఏం కాదు. హై రిస్క్ ఫ్యాక్టర్ ఉంది అని అంటే కంపల్సరీ సి సెక్షన్ వెళ్ళాలి అన్నది మాత్రం అది కంప్లీట్లీ మిత్ అనే చెప్పాలి.
అండ్ ఇంకొకటి ఏంటంటే డాక్టర్, మనం హాస్పిటల్ చూసింగ్ అనేది కూడా రైట్ ఉండాలి, రైట్ టైంలో.
అండ్ రిస్క్ ఫ్యాక్టర్ ఎక్కువ ఉన్నప్పుడు ఇంకా ఎక్కువ కేర్ తీసుకోవాలి. సో మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటి?
ఎప్పుడైనా కానీ మనము ముందస్తుగా వెళ్ళి ఫస్ట్ ప్రీ కన్సెప్షనల్గా మనకున్న రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి అన్నది చూసుకోవడం ఇంపార్టెంట్. ఇవాల్టి కాలంలో కంపల్సరీ చెక్ చేసుకోండి. ముందు ప్రెగ్నెన్సీస్లో ఏమన్నా అడ్వర్స్ ఎఫెక్ట్ ఉన్నది, ఏమన్నా మిస్క్యారేజ్ అయ్యింది, లేకపోతే అప్పుడు బీపీ వచ్చి ఏమన్నా ఫిట్స్ వచ్చాయి, షుగర్ వచ్చి ఇంకా అదేంటి బేబీ అబ్నార్మల్గా పుట్టారు అని ఇట్లాంటివి ఏమన్నా ఉన్నాయి, లేకపోతే ముందు బేబీలో ఏమన్నా సిండ్రోమ్స్ ఉన్నాయి అని అంటే కంపల్సరీ ఆ పర్టికులర్ కపుల్ they చూస్ చేసుకునే హాస్పిటల్లో వాళ్ళు చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే అది ఒక టెర్షరీ కేర్ సెంటరా కాదా అంటే, ఒక టెర్షరీ కేర్ సెంటర్లో అన్ని రకాల డిపార్ట్మెంట్స్ ఉండాలి మీకు. ఎందుకంటే ఇప్పుడు నేను ఇందాక మాట్లాడినట్టయితే హార్ట్ కానీ, కిడ్నీస్ కానీ, లేకపోతే దేంటిది షుగర్ కానివ్వండి, బీపీ కానివ్వండి, బ్లడ్ సప్లై, బ్లడ్ ప్రోడక్ట్స్ దొరికే బ్లడ్ బ్యాంక్ అవైలబిలిటీ కానివ్వండి, ఇవన్నీ అవైలబుల్ ఉన్న హాస్పిటల్ ఉండాలి. ఇదే కాకుండా పుట్టిన బిడ్డ ఇప్పుడు ప్రీటర్మ్ బర్త్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ముందు ప్రెగ్నెన్సీలో వాళ్ళకి 7వ నెలలోనే కాన్పయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా ప్రీటర్మ్ బిడ్డలు పుట్టినప్పుడు వాళ్ళని ఉంచేందుకు మంచి NICU facility, level 3 NICU facility ఉందా లేదా, ఇవన్నీ చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒకసారి ఒక దేంటి కపుల్కి ఆ మదర్కి వాళ్ళకి హై రిస్క్ ప్రెగ్నెన్సీ ఉంది అని తెలిసిన వెంటనే ఈ ఏంటి ఫ్యాక్టర్స్ అన్నీ చూస్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అప్పటి వరకు ఒక దగ్గర నార్మల్గా చూపించుకుంటూ వెళ్ళి లాస్ట్ మూమెంట్లో హార్ట్ డిసీజ్ ఉంది ఇప్పుడు వెళ్ళిపోవాలి అని అంటే ఆ రాత్రికి రాత్రి వాళ్ళు వెళ్ళి చికిత్స పొందే దాంట్లో డిలే అయ్యి అక్కడ చిన్న ప్రాణానికి కానీ పెద్ద ప్రాణానికి కానీ జరిగే చాలా పెద్ద ప్రమాదాన్ని మనం అవాయిడ్ చేయగలుగుతాం, జస్ట్ ఈ ముందస్తుగా ప్రాపర్ దేంటి మనం హాస్పిటల్ని చూస్ చేసుకున్నట్టయితే. అందరూ అన్ని లెవెల్స్లో ట్రీట్ చేస్తారు, కానీ మేజర్ కాంప్లికేషన్స్ వచ్చినప్పుడు మాత్రం అది హయ్యర్ సెంటర్కి రెఫర్ అవుతూ ఉంటుంది. సో the complications, ఆ రిస్క్ ఫ్యాక్టర్స్ని ముందస్తుగా మనము ఐడెంటిఫై చేయగలిగినట్టయితే బెటర్ అవుట్కమ్ ఇవ్వగలుగుతాం. ఆ బెటర్ అదేంటి మదర్ కానివ్వండి, చైల్డ్ కానివ్వండి.
అండ్ డాక్టర్, మెడికవర్ హాస్పిటల్లో హై రిస్క్ ప్రెగ్నెన్సీస్కి సంబంధించి లేటెస్ట్ ట్రీట్మెంట్ అంటే మన దగ్గర ఉన్న టెక్నాలజీ ఎలా ఉంది అండ్ రీసెంట్గా మీరు ఏదైనా షేర్ చేయాలనుకుంటున్నారు?
యా, ఎందుకంటే ఇప్పుడు నేను రీసెంట్గా ఒక కేసు డీల్ చేశాను మా. లైక్ ఈ పేషెంట్ మనకి సంగారెడ్డి నుండి వచ్చారు. అదేంటి నా లేడీకి మ్యారేజ్ అయినాక 2 ఇయర్స్కి తెలిసింది తనకి కార్డియాక్ ప్రాబ్లం ఉంది అని. ఆయాసం అనిపిస్తుందని వెళ్ళి చెకప్ చేసుకుంటే కార్డియాక్ ప్రాబ్లం ఉందని తెలిసింది. కానీ దానికి వాళ్ళకి ఎక్కువ అవగాహన కల్పించలేకపోయారు అక్కడ ప్రథమ చికిత్స చేసిన డాక్టర్.
ఇది ఎంత ప్రమాదకరము అన్నది ఆమెకు ఆ అవేర్నెస్ లేకుండింది. ఆ తర్వాత తను ప్రెగ్నెంట్ అయిపోయింది నార్మల్గా. ప్రెగ్నెంట్ అయినాక వెళ్ళిన మొదటి 5 మంత్స్ తను డాక్టర్ దగ్గరికి వెళ్ళింది. థర్డ్ మంత్ నుండి తనకి కొంచెం కాళ్ళవాపులు ఆన్ అండ్ ఆఫ్ వస్తున్నాయంట. అయితే అక్కడ డాక్టర్కి కూడా తను ఎప్పుడూ సరిగ్గా చెప్పలేదు. అండ్ ఆబ్స్ట్రిషన్ వాళ్ళు కూడా అదేంటి ఇంకా అంటే ప్రెగ్నెన్సీలో కూడా కాళ్ళవాపులు వస్తూ ఉంటాయి కదా అన్నట్టు దాన్ని కొంచెం దేంటి మిస్లీడ్ అయ్యింది. అలా ఫిఫ్త్ మంత్కి వచ్చేసరికి విపరీతమైన కాళ్ళవాపులు వచ్చినప్పుడు హార్ట్ చెక్ చేసి అవన్నీ చూసేసరికి తనకి హార్ట్లో చాలా పెద్ద ఇష్యూ ఉంది. సివియర్ అయోటిక్ స్టీనోసిస్ ఉండింది తనకి. వెంటనే అసలు అలాంటి లేడీకి ప్రెగ్నెన్సీ అనేదే రావద్దు, అది చాలా ప్రమాదం. సో ఇప్పుడు దేంటిది వచ్చిన ప్రెగ్నెన్సీకి మనకి అప్పటికి వాళ్ళకి ఆమె అది కింద గర్భసంచికి ద్వారం లూజ్ ఉందని చెప్పేసి ఒక కుట్టు కూడా వేసి పంపించారు మన దగ్గరకు వచ్చేటప్పటికి. తనని నేను ఎమర్జెన్సీలో చూసిన టైంలో వాళ్ళకి క్లియర్గా చెప్పాను, మన దగ్గరకు వచ్చినప్పుడు ఇది 26 వీక్స్ ఉంది ప్రెగ్నెన్సీ, నేను 24+5 ఇంతే ఉంది. సో బేబీకి నేను అష్యూరెన్స్ ఇవ్వను, నేను మదర్కి బేసిక్గా అదేంటిది కాన్సన్ట్రేట్ చేస్తాను. ఒకవేళ బేబీ కావాలంటే ఎన్ఐసియు ఫెసిలిటీ మనం అవైల్ చేసుకోవాల్సి వస్తుంది, దానికి ఎక్స్పెన్సెస్ అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇంత పెట్టినాక కూడా ఎలా ఉంటుంది అన్నది కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అప్పుడు ఫాదర్ ఉండి సరే మాకు బేబీ కన్నా మదరే కావాలి అని వాళ్ళు ఆప్షన్ తీసుకున్నారు. అండ్ వెంటనే మదర్ని సేవ్ చేయడానికి మన కార్డియాలజీ టీమ్ సార్ వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేయడం జరిగింది. వాళ్ళు దేని బెలూన్ వాల్వోప్లాస్టీ అనే ఒక పద్ధతి ద్వారా అది ఏదైతే మూసుకుపోయిన అది రంధ్రం ఉంటుందో దాన్ని కొంచెం డైలేట్ చేసి మదర్ కండిషన్ కొద్దిగా బెటర్ కాగానే నా అండర్ కేర్లో విత్ కార్డియాలజిస్ట్ సూపర్విజన్లో తీసుకున్నాం. ఇది తీసుకున్నాక కొంచెం అలా కుట్టు తీసేసినాక కూడా బేబీ అలా లోపల సర్వైవ్ అవుతూ వచ్చింది. అక్కడి నుండి నెక్స్ట్ 4 to 5 weeks అలా కంటిన్యూస్ తనని regular daily monitoring morning evening చూసుకుంటూ అలా తీసుకొచ్చాము. ఎందుకు అంటే ఈమె నెక్స్ట్ ఇంకెప్పుడు ప్రెగ్నెంట్ అయ్యే ఛాన్సెస్ లేదు. ఆమెకున్న మెడికల్ కండిషన్కి నేనైతే అసలు ఇంకెప్పుడు ప్రెగ్నెన్సీ అసలు వెళ్ళనే వెళ్ళొద్దు అని చెప్పే తరుణం అది. సో ఉన్న ఒక్క బేబీని మనం ఏమన్నా వీలైతే ఎంతవరకు తీసుకెళ్ళగలిగితే అంతవరకు తీసుకెళ్దామని ట్రై చేశాము. 30 వీక్స్ అంటే 8వ నెల స్టార్ట్ అయ్యే ముందు తను మళ్ళీ లేబర్లో సెట్ అయిపోయింది. తనకి అన్ని ఫెసిలిటీస్ అవైల్ చేసుకొని కార్డియాలజిస్ట్ అండర్ అన్నీ పెట్టుకొని తనకి డెలివరీ కండక్ట్ చేశాము. అదేంటిది చాలా బ్లడ్ లాస్ అయ్యింది. సో ఆమెకి కావాల్సిన బ్లడ్ రిససిటేషన్ అవన్నీ కూడా చేశాము. తర్వాత బేబీని ఇంకొక 4 to 5 weeks NICU కేర్లో ఉంచాము. ఇవాళ ఆ మదర్ వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారంటే, ఇది ఇప్పుడు జరిగి దగ్గర దగ్గర 6 మంత్స్ అవుతుంది and baby is perfectly all right. మనం డెలివరీ చేసిన బేబీ వచ్చేసి 1.2 కిలోస్ ఉండింది అండ్ బాబు పుట్టాడు. They are very happy and presently Babu wait వచ్చేసి 5 కిలోస్. రీసెంట్గా వాళ్ళు వచ్చి వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అంటే ఇంకా నెక్స్ట్ లైఫ్లో తను మళ్ళీ ప్రెగ్నెంట్ ఎప్పుడూ అయ్యే ఛాన్స్ లేదు కాబట్టి she is really happy. అంటే ఇట్లాంటి ఎన్నో దేంటిది అడ్రినలిన్ రష్ ఇచ్చే కేసెస్ వస్తూ ఉంటాయి మన దగ్గరికి. అలా ట్రీట్ చేసినప్పుడు ఇవన్నీ చేయడానికి మాకు కావాల్సింది ఏంటి అని అంటే ఒక మల్టీ డిసిప్లినరీ అప్రోచ్ ఉంటుంది. అంటే కార్డియాలజిస్ట్ టీమ్ ఉంటారు, నియోనటాలజీ టీమ్ ఉంటుంది, అనస్థెటిస్ట్ టీమ్ ఉంటుంది, ఇంటెన్సివిస్ట్ టీమ్ ఉంటుంది, ఇదే ఆబ్స్టెట్రిషియన్ మేము ఎటు ఉంటాము. సో ఇదంతా కలిపి ఒక మల్టీ డిసిప్లినరీ టీమ్ ప్రకారంగా మేము యాక్ట్ చేసినప్పుడు we could give అదేంటిది ఒక హ్యాపీ ఫ్యామిలీని మేము ఇవాళ చూడగలుగుతున్నాం. అంటే తను వచ్చిన స్టేట్లో తను ఎంత అదేంటిది వాటర్ రిటెన్షన్తో లావైపోయి ఒక్కొక్క కాళ్ళు చాలా లావెక్కిపోయి అసలు ఈమె సర్వైవ్ అవుతుందా లేదా, ఎంత వరకు ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పాలి అంటే ప్రతి స్టేజ్లో రిస్క్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాళ్ళ కన్సెంట్ తీసుకుంటూ ముందుకెళ్లాల్సి వస్తుంది. కానీ ఇదేంటిది ఇప్పుడు అవుట్కమ్ తర్వాత చూసినట్టయితే ఇందరి మల్టీ డిసిప్లినరీ టీమ్ ఎఫర్ట్తోని it's a successful outcome అని.
ఓకే, అంటే మనం హాస్పిటల్ చూసింగ్ అనేది కూడా ఎంత ఇంపార్టెంటో మీరు చాలా చక్కగా తెలియజేశారు డాక్టర్.
చాలా
అండ్ చాలా విషయాలు మీరు మా ప్రేక్షకులతో పంచుకున్నారు. Thank you so much doctor.
నమస్తే, thank you.
So viewers చూసారు కదా, ఇది ఇవాల్టి ఆయుష్మాన్ భవ. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి 10 TV.